అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి కంకర తగిలింది. మళ్ళీ కాడ కంకర తగ్గితే అద్దం తగ్గితే అద్దం పగులుతుంది. నాలుగు అద్దాలు మార్చాం మేము కూడా. ఎందుకంటే టిప్పర్లు పోతూ ఉంటాయి, చాలా మంది ఇంటి ఉంటారు, నాయకులు అందరు కూడా నాయకులు. అదే కరెంట్ ఆపేసి ఇది దెబ్బలింది. ఏ అంత సమస్య దేశ సమస్యనా? దెబ్బ తగిలితే నేనుండా నాకు యాక్సిడెంట్ అయింది, బతుకుదాం చస్తాం తెలుసు, బతికినాము. దేశ సమస్య కాదు కదా. దేశ సమస్య ప్రజల ప్రజా దేశ సమస్య అంటే ప్రజల సమస్య, ప్రజా సమస్య కాదు కదా. ఆయనకు దెబ్బ తగిలితే మాకేం బాధ? చిన్న దెబ్బ అది కంకర, అదేమో అదే కంకర గుల్కరాయట. అది ఎవరు కొట్టారేమో నాకు తెలుసు, కానీ వాళ్ళు కొట్టుకున్నారు ఎట్లనో మరి. దానికి సింపతి కోసం నేను కూడా మా వాడు చాలా మంది చెప్పి అన్న ఈ ముక్కుకు తలుచు అది తలుచుకోండి, నేను ఈ డ్రామాలు నేను ఆడానంటే నొప్పి ఉంది, బాధ ఉంది, ఆ బాధ నేను పరుచుకోవాలా? ఏం ప్రజలకి ఏం సంబంధం నా బాధలు? నా వ్యక్తిగతం అది, నా బాధలు నా వ్యక్తి వ్యక్తిగతం అంతే. కానీ అది ప్రజలకు చూపించి నాకు దెబ్బ తగిలినట్టు ఏమి దెబ్బ తగులుతా టైం వచ్చినప్పుడు ఏమని అవుతాము? కాబట్టి ఇవన్నీ ప్రజలకు చెప్పి ప్రజల దృష్టి మళ్ళించి ప్రజల సమస్యలు ఇప్పుడు ప్రజెంట్ గా ఉంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి కదా. మంచినీటి సమస్య ఇంత అక్యూట్ ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది, గ్రామాల్లో కరెంట్ లేదు. చిన్న చిన్న పెద్ద గ్రామాల్లో కరెంట్ ఉంది కానీ మరీ చిన్న గ్రామాల్లో కరెంట్ లేదు. చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది గ్రామాల్లో. అదిగాక ఈ పంపిణీ వ్యవస్థ నిలబడిపోయింది, వాలంటరీ వ్యవస్థ పనిచేయడం లేదు. ఈ రకంగా వాలంటీర్లకు ఐదు వేలు జీతం, ఐదు వేలకు ఎవరు జీతం చేస్తాడా? నేను ఆళ్ళు అడిగా ఒక మహిళకు, మిరపకాయలు ఏమో తీయని పోతున్నామో ఎంత వస్తుంది కానీ తొమ్మిది వందలు ఇస్తారన్నా నేను. ఇది ఎంతో వాస్తవంలో లేదు, నాకు తెలుసు. మూడు పడు తొమ్మిది వందలు వాలంటీర్గా వన్ వాలంటీర్గా ఎంత పడే రోజుకు ఐదు వేలు అంటే ఎంత పడే? నూట యాభై రూపాయలు కూడా పడ్డా. అంత ప్రభుత్వం నూట యాభై రూపాయలకు పని చేసుకుంటుందా? ఎక్కడైనా ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం చేయించినట్ల? ప్రభుత్వం అనేది కాంట్రాక్ట్ లేబర్ కింద అట్లీస్ట్ మినిమం వేజెస్ ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. మినిమం వేజ్ ఎట్లుంటే ఆ వేజ్ ప్రకారం వారి జీతం అంతా ఇవ్వాలా. మినిమం వేజ్ కాకుండా దాని సగం కాకుండా వన్ వన్ ఫోర్త్ ఇస్తారా? ఇది ఎక్కడిదే? ఇది
ప్రచారం ఎట్లా జరుగుతుంది సార్? మీ ప్రచారంలో జనాలు ఏం సమస్య?
సమస్య నీటి సమస్య విపరీతంగా నీటి సమస్య ఉంది. వీళ్ళు చేసిన దుర్మార్గమైన సమస్యలు ఉన్నాయి. నాకు తెలుసు, చాలా మంచివాడు ఉత్తముడు అనుకున్నాం. నేను ఎప్పుడు ఇవన్నీ విచారించాను, నాకు ఎవరు చెప్పరు. నేను నేను పోయిన కాడంతా వయసులు చెప్తా ఉన్నారు. వాళ్ళ మీద జరిగిన అఘాయిత్యాలు, వాళ్ళు ఆక్రమించిన స్థలాల గురించి వాళ్ళు వేసిన వెచ్చాలు ఐదు పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంటే అంటే పనులు మేము చేయలే, నాకు అవసరం లేదు. ఏం దేవుడు ఇచ్చింది వాళ్ళు ఏమి తింటామే?
రెస్పాన్స్ ఎట్లా సార్? రెస్పాన్స్
ప్రజల్లో అంటే మరి మీకు తెలుసు, చూస్తున్నారు కళ్ళ, నాతో పాటు మీరు కూడా వస్తున్నారు. బ్రహ్మాండం మా మా తరఫున మా నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరూ కూర్చొని వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళందరూ పనిచేస్తున్నారు, వాళ్ళకందరికీ తెలుసు. మరి మీడియేషన్ మీరే కాబట్టి, మీడియా కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు మీరు అటు పక్క పోతారు, ఇటు పక్క పోతారు. ప్రచారంలో ఏ రకంగా మనం ప్రచారం చేసినా వాళ్ళే వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి ఏముండయి ఏముండే ఒక మాట చెప్పండి. ఏ కాలం కూడా కంప్లీట్ కాలే.
జిల్లాలో అభివృద్ధి అనేది జరుగుతున్నారు సార్.
ఏంటి అభివృద్ధి? ఏం చేసినాడని అభివృద్ధి? ఆయన ఒంటి రోజు కూర్చున్న ఆయన ఆస్తులన్నీ పోయినాయి, రోడ్డు బయటికి నమస్కారం, ఆస్తులన్నీ పోయినాయి. అభివృద్ధి ఆడిచ్చింది? ఇది అభివృద్ధి. మా సొంత స్థలాలు ఇస్తే నీ అభివృద్ధి ఏమి? మరి ఎవడో ఏదో నాకు వాళ్ళు చెప్పినా వారికి డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం. ఎంత ఇచ్చింది? రూపాయి పది పైసలు ఇచ్చింది. ఎంత ఇచ్చింది ప్రభుత్వం? అది కాక మన కాబట్టి, మన ప్రభుత్వం కాబట్టి ఏదో సంజాయించి ఇంత రూపాయి పది పైసలు ఇరవై పైసలు ఇస్తారని చెప్పినాం. మరి మన స్ట్రక్చర్స్ పగలగొట్టింది, బిల్డింగ్లు పోయినాయి. పాపం ఎంతైతే ఆ బిల్డింగ్లు షాపులు అందరు పోయినాయి. చింతల సూర్య అనేది చెప్తారు మంచి భాషలో. అవి చాలా సమస్యలు అని ప్రజలకు ముందు సమస్యలు తెచ్చి ఓట్ల దగ్గర అడగడానికి పోవాలా. ఓట్లు అడగడం ఊరికి అడిగితే ఎట్లా? ఇరవై సంవత్సరాలు చూడారు మీరు, ఏం చేసినట్టు? రెండు వేల నాలుగు తర్వాత వచ్చినారు మీరు. రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన తర్వాత ఏం చేశారు చెప్పారు ప్రజలకు. రెండు వేల నాలుగు మేము చేసిన దానికి మీరు ఓపెన్ చేసుకొని రాజశేఖర్ గారు వచ్చినప్పుడు తీసుకుపోయి మంచి అదే సమస్య అదే సమస్యకు అనుకుని నూట యాభై ఎకరాలు ఉన్నాయి, దాన్ని ఎడలు చేద్దాం పెద్ద చేద్దాం అని ఆలోచన రాలేదా మీకు? అది నూట యాభై మూడు వందల ఎకరాల చెరువు, అది పెద్ద చెరువు. ఆ పెద్ద చెరువు మూడు వందల ఎకరాలు కలుపుకుంటూ పోయేది. నూట యాభై ఎకరాలు నేను తీసుకున్నాను రెండు వేల పదికి నీళ్ళు సరిపెట్టేట్లు రెండు వేల ఒకటిలో. రెండు వేల ఇప్పుడు ఎక్కడ ఎక్కడ పోవాలని అర్థం కావడం లేదు, టౌన్ పెరిగిపోతా ఉంది. జిల్లా కేంద్రం అయింది. జిల్లా కేంద్రం తగిన ఫెసిలిటీస్ లేడా? సరే, కలెక్టర్ ఆఫీసు మా రూమ్ అంత లేదు కదా, ఎస్పీ ఆఫీస్ అంత ఉంటుందా? పది మంది కూర్చోగలుగుతారు ఎస్పీ ఆఫీసులో? రెండు సంవత్సరాలు కావస్తుంది. కలెక్టర్ ఆఫీసు రిప్రజెంటేటివ్స్ రోజు వస్తాయి. కలెక్టర్ దగ్గర రాష్ట్ర నిధులన్నీ కలెక్టర్ దగ్గర ఉంటాయి, జిల్లా నిధులన్నీ డైవర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రజల్లో పోయి ప్రజా సమస్యలు ఉన్నాయి, నీళ్ల సమస్యలు, మీరు దయచేసి ఇది నీళ్లకు ఆడబిడ్డలు అర్ధరాత్రి పూట నిద్రపోకుండా మేలుకొని నీళ్లు పట్టుకుంటారు, తాగడానికి నీళ్ళు లేవని చెప్పి బిందెలు సైకిల్ మోటార్ మీద సైకిల్ మీద బిందెలు నీళ్లు పోతున్నారు. ఇప్పుడు కొన్ని రోజులు పోతే ఇంకా ఈ నెల పోతే బోర్లు ఎండిపోతాయి. ఇప్పుడు ఎండిపోయినాయి. రీఛార్జ్ లేదు బోర్లకు. రీఛార్జ్ కావాలంటే ఏదైనా రబ్బీ పంట ఉంటే ఏదైనా వరమండి నీళ్లు పోతున్నాయి కాబట్టి రీఛార్జ్ చేయండి. రీఛార్జింగ్ లేకుండా పోయింది ఇప్పుడు. కాబట్టి ఈ సమస్యలు తీర్చాలి. ప్రజల ముందు పోయేటప్పుడు ఇవన్నీ చేస్తేనే కదా ప్రజలు నమ్మేది. ఊరికి పోతున్న మనం ఓటేస్తారా? పోయేదే మేము పోయిన కాడ పోయి అర్ధరాత్రి మీరు కూర్చోేది అడుక్కునేది పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? మీరు సక్రమంగా పనిచేస్తే ఇవన్నీ ఉండేది కాదు కదా. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఈ డ్రామాలు వదిలేసి, రాయి తగిలింది, కంకర తగిలింది, ఎవరు పోతేనేమి ఎవరు ఉంటేనేమయ్యా దేశానికి ఏం, ఎంతో మంది మహానుభావులు పోయిన ఇందిరాగాంధీ గారు పోయినారు, రాజీవ్ గాంధీ వేరి, ఎవరు శాశ్వతం కాదు కదా. మనం చేసే పనులు, మనం చేసే మంచి పని శాశ్వతం ఉంటుంది. దాన్ని మనం ఆలోచించుకోవాలి. కానీ కంకర బండ్ల నుంచి కంకర పడితే బండ్లో మన ఎన్ని లారీ ఇసుక లారీలు కంకర లారీలు పోతాడు. ఏడు జారినా కూడా బండికి అద్దాలు తగిలితే ముక్కలు అవుతుంది అద్దం. మళ్ళీ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఒకసారి మా పెద్ద మంచి బండి తగిలితే లక్ష రూపాయలు అయింది, వన్ ల్యాక్ అయింది.
నామినేషన్ ఎప్పుడు వేస్తున్నారు?
నేను పంతొమ్మిది తేదీ నామినేషన్ చేద్దాం అనుకున్నాము. నేను నామినేషన్ పంతొమ్మిది తేదీ చేద్దాం, ఏది హంగామా ఏం లేదు. మన మిత్రులు శ్రేయోభిలాషులు వాళ్ళు వస్తారు. అందుకని అక్కడ రాని నామినేషన్ దగ్గర ఐదు మందికి మన పోయినసారి అయితే టెక్కిలో ఆపేసినారు, ఇప్పుడు ఏడాపుతారు పడుతుంది. మళ్ళీ ఇండియా ఎన్ని నుంచి పోలీసారు ఏమైంది కూడా తెలియదు. ఏదేమైనా సరే మేము పోయి ఐదో తేదీ ఒకటి ఒకటిన్నర తర్వాత నామినేషన్ చేస్తాం. మన రాజశేఖర్ గారు వస్తారు. మన జిల్లాలో ఎంతమంది వేస్తారో మళ్ళీ ఎంతమంది దగ్గర పోతారో మాకు తెలియదు. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాం, అందరూ కూడా రమ్మంటున్నాం. మిత్రులు శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో, అభిమానులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా కానీ మన జిల్లా వ్యాప్తంగా కానీ మన నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ please welcome for my nomination అని చెప్పి చేస్తున్నాం. Thank you very much.
Nandyal జిల్లాలో ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యం ప్రజలలో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈరోజు మా అభ్యర్థులతో పాటు అక్కడక్కడ నేను జిల్లా అధ్యక్షుని హోదాలో పాల్గొనడం జరిగింది. నేను పోయిన దగ్గరల్లా చూస్తున్నాను, ప్రజలు స్వచ్ఛందంగా ప్రచారంలోకి వాళ్ళే స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు పడుతున్న బాధల గురించి అభ్యర్థులకు చెప్తుంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఎక్కడ ఆయన అసెంబ్లీలో కాలు పెట్టినాడో ఆ రోజు నుంచి రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ప్రజలు అల్లకల్లోలమయ్యి కరువులో తీవ్రంగా ఇబ్బంది పడింది రాష్ట్రం. కరోనా అయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం గ్యాప్ లోనే వర్షాధారాలు లేక వర్షాలే పడక అసలు రైతులు కష్టాల్లో ఉన్నారు. కనీసం తాగడానికి కూడా నీళ్లు అందించలేని దుస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఈ రోజు ఏ నియోజకవర్గానికి పోయినా ఏ ఏరియాకు పోయినా ఎక్కడ చూడు బిందెలు పట్టుకొని ఆడోళ్ళు ఎదురొస్తున్నారు. కనీసం అవసరాలు తాగే డ్రింకింగ్ వాటర్ కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఈయన దృష్టి ఈ నాలుగున్నర సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్న వనరులను ఎలా దోచుకోవాలా, ఎట్లా దాచిపెట్టుకోవాలని అతను అతను అతనికి సంబంధించిన ఎమ్మెల్యేలు అయితేనేమి మినిస్టర్లు అయితేనేమి రాష్ట్రం మీద పడి దోచుకు తిన్నారు తప్పితే పల్లెలను గాలికి వదిలేసినారు. ముఖ్యంగా ఈరోజు కనీసం గ్రామ పంచాయతీలో ఉన్న ఫండ్స్ ను కూడా డైవర్ట్ చేసి ప్రభుత్వం వేరే దానిలకు వాడుకోవడం అనేది చాలా విడ్డూరం. ఈరోజు ఎందుకు ఈ గ్రామ పంచాయతీల గురించి చెప్తున్నా అంటే గ్రామాలలో కనీస మౌలిక వసతులు కూడా ఈ రోజు లేవు. ఎక్కడ చూడు డ్రింకింగ్ వాటర్ లేదు, డ్రైనేజెస్ అన్ని ఎక్కడొక్కడ బ్లాక్ అయిపోయినాయి, లైటింగ్ వ్యవస్థ దెబ్బతినింది. ఇవే మాకు శ్రీరామ రక్ష ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అని అందరూ అనుకుంటున్నారు. ఈ రోజు గ్రామ పంచాయతీలో కూడా వైసీపీ వైసీపీ సానుభూతి పరులు గెలిచిన సర్పంచులు కూడా ఈ రోజు తెలుగుదేశం వైపు చూస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు రైతులు రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. పండించిన పంట సరిగ్గా రాలేదు, పండించి ఉన్న కొద్దిగా గొప్ప పండిన పంటకు గిట్టుబాటు ధర లేక లాస్ట్ ఇయర్ పండించిన పంటను కూడా ఎంతో మంది ఇండ్లలోనే పెట్టుకున్నారు ధరలు లేక. ఇటువంటివన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుని సీఎం చేసుకోవాలని ప్రజలే నిర్ణయించుకున్నారు. రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గులకరాళ్ళు నా మీద పడినాయి, నా మీద దాడులు చేస్తున్నారు అని ఏడుపులు ఏడుస్తున్నాడు. అసలు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? మామూలుగా ప్రచారంలో మేము పోతుంటే కూడా చెండు పూలు చల్లుతారు. చెండు పూలలో చిన్న రాళ్ళు రావడం అనేది సహజం. పూలు అల్లుకునే వానికి ఒక్కోసారి చిన్న కత్తులు కూడా దాంట్లో ఉంటాయి. మా గౌరు చరితమ్మ ప్రచారం చేస్తుంటే పూలు చల్లితే కత్తి కూడా వచ్చి మీద పడింది. అట్లని వైసీపీ వాళ్ళ మీద మేమేమన్నా దాడి చేసినారని ఏడుస్తున్నామా? సిగ్గుంది అసలుకు? కరెంటు లేదు, ఒక సీఎం మీద దాడి చేసిన, రాయితో దాడి చేసినారంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నట్లు? మరుసటి రోజు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసిరి. అట్లని చంద్రబాబు నాయుడు గారు ఏం ఏడ్చలేదు కదా మీ మీద. మీరు రాష్ట్ర ప్రజల మీద నాలుగున్నర సంవత్సరం నుంచి ఎప్పుడూ దృష్టి పెట్టకుండా ఈరోజు ఏదో రకంగా అధికారంలోకి రావాలా. మమ్మల్ని మీద రాళ్ళు వేసినారు, మా మీద దాడి చేసినారు. గతంలో నీ డ్రామాలు చూసినారు. కోడి కత్తి ఇంత ఉంటది కత్తి, అది దాంట్లో కరెక్ట్ ఇట్లా పొడుచుకుంటే కూడా ఎవడు దాన్ని అడ్డం పెట్టి ఏడ్చి ఏడ్చి రాష్ట్రంలో తిరిగి ఏదో ప్రజలను అమాయకులు చేసి పోయినసారి ఓట్లు వేయించుకున్నావు. ఈసారి రాయి కాదు, నీ అంతకు నువ్వు నీ మీద బాంబు వేసుకున్నా కూడా ఎవరు నీ మీద జాలి తలసరు. ఖచ్చితంగా నిన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించేంత వరకు ఈ నంద్యాల ప్రజలు నిద్రపోరు. ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీలు, ఒక పార్లమెంటు ఖచ్చితంగా తెలుగుదేశం క్యాండిడేట్ అభ్యర్థులను గెలిపిస్తారు ఈ ప్రజలు. నీకు ఖచ్చితంగా మళ్ళీ ఏదైతే ఏదైతే నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినావో ఆ జిల్లా నుంచే ఏడు మంది ఎమ్మెల్యేలను ఖచ్చితంగా ప్రజలు ఈయనకి రెడీగా ఉన్నారని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డికి నేను తెలియజేస్తున్నాను.